Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day sixty three అన్నమాట. చాలా తొందర తొందరగా అయిపోతున్నట్టుగా అనిపించింది కదా. సో ఈరోజు అయితే అందరు ఎక్స్పెక్ట్ చేసిందే అండి, సాయి ఎలిమినేట్ అయిపోయాడు. ముందే చెప్పేస్తున్నాను, చెప్పుకోవడానికి ఏముండదండి. ఈరోజు సాటర్డే అండ్ సండే చాలా సీరియస్ అన్నట్టు ఏముండదు. టాస్క్లు ఉంటాయి, గేమ్లు ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. నిన్న అయితే ఏం లేదు. ఈ రోజు కూడా ఒకటే ఒక రెండు టాస్క్లు ఎంటర్టైన్మెంట్ అన్నట్టుగా ఉంది. అదే పిక్చర్స్, అదే సాంగ్ చూపించేసి అందులో కలర్స్ అడగడము, పెట్టుకున్నటువంటి డ్రెస్ కానీ లేదనంటే జుంకీలు కానీ అవేం కలర్ ఉన్నాయి అని అడగడము. సో అదే ఇంకొకటి ఏంటంటే ఎవరు మనకి ట్రోఫీకి దగ్గరగా ఉన్నారు, ఎవరు ఎగ్జిట్కి దగ్గరగా ఉన్నారు అని చెప్పేసి అడుగుతారన్నమాట. ఎక్కువగా అయితే మనకి భరణి మన ఏమంటారు ఇమాన్యుల్ అండ్ తనుజకి ఫైవ్ ఫైవ్ ఓట్స్ వచ్చాయి. ఇంకా ఎగ్జిట్కి అయితే భరణి అండ్ శ్రీనివాస్ సాయికి ఎక్కువగా వచ్చాయి. శ్రీనివాస్ సాయికి ఫైవ్ మెంబర్స్ ఇచ్చారు. శ్రీనివాస్ సాయి అబ్జర్వేషన్ కరెక్ట్గా ఉంది, మాట్లాడే విధానం కరెక్ట్గా ఉంది. కాకపోతే ఏంటంటే గేమ్లో కూడా చూపించాలి, గేమ్ కూడా ఆడాలి ఏదో ఒక విధంగా అయినా సరే. ఇప్పుడు సంజన గారు ఆడినా ఆడకపోయినా కానీ చిన్న కంటెంట్ తోటైనా కానీ మీరు గమనించారని అంటే డెమాను వాళ్ళందరికంటే కూడా మిగతా కొంచెం భరణి, దివ్య వాళ్ళందరికంటే కూడా సంజన గారికి నిన్న ఆడియన్స్లో ఓటు వేయాలి, హిట్ ఆఫ్ ఫ్లాప్ అనే దాంట్లో కొంచెం సంజన గారికి ఎక్కువగా ఉండే. సో అక్కడనే తెలిసిపోతుంది ఎవరు ఏంటి ఏంటి అని. అంతే నాటి నాటి చేసినా కానీ కొంచెం దొంగతనాలు చేసినా ఏది చేసినా కానీ తనే అయితే పర్లేదు అని అనిపిస్తుంది ఆట అయితే. ఇంకొక వీక్ చూస్తారండి, తను కూడా ఆడకపోతే తనని కూడా ఎలిమినేట్ చేసేస్తారు. అండ్ ఇక్కడ విచిత్రం ఏంటంటే సుమన్ గారికి ఓటింగ్ అనేది ఎక్కువగా వేశారు ఆడియన్స్ అనేది నిన్న, అంటే అక్కడ వచ్చినటువంటి ఆడియన్స్. సో చెప్పలేము ఎవరు ఎక్కడ ఏంటి అని అంతే లాస్ట్ వరకు. ఇమ్ముకై ఇమాన్యుయల్కి అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తున్నారు. టాప్ ఫైవ్లో ఉంటారు కావచ్చు, కాకపోతే తనే విన్నర్ అవుతాడని చెప్పేసి ఒక హోప్ అనేది కలిగించడం అనేది కరెక్ట్ కూడా కాదు అని అనిపించింది. అది ఏంటని అంటే చెప్పలేరండి లాస్ట్ వరకు అది ఎవరనేది. హలో, ఇక్కడ ఏంటి అంటే మిన్న ఇమాన్యుయల్కి చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేది వచ్చేస్తున్నారు. అంటే బయట జనాలు అంటే మాత్రము గేమ్ని చూసే ఓటింగ్ అనేది చేస్తూ ఉంటారు, అది తారుమారు అవుతూ ఉంటుంది. సుమన్ ఎన్ని రోజులు ఉంటాడు, ఎంత ఓటింగ్ వస్తుంది, జనాలు ఎంతమంది తనకి నచ్చుతారు అని చెప్పేసి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారు. నేనైతే సెకండ్ వీకే వెళ్ళిపోతాడేమో అనుకున్నా సుమన్ శెట్టిని అయితే. బట్ తను అంటే మనకు తెలియదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసే వాళ్ళకైతే ఎక్కువగా తెలుస్తుంది. మనకు చూసినంత మటుకైతే ఎక్కువగా డెమాన్, రేత్, కళ్యాణ్, తనుజ, ఎమ్మో వీళ్ళే కనిపిస్తారు ఎక్కువగా.
అవి చెప్పలేము లాస్ట్ వరకు ఎవరు ఏంటి ఎక్కడ అనే అంతే. చిన్న ఆ నామినేషన్ నా ఇక్కడక్కడ ఇమాన్యుయల్కి చిన్న క్లూ కూడా ఇచ్చారన్నమాట నాగార్జున గారు. ఏమో ఓకే గ్రేటే, ఏంటని అంటే నామినేషన్స్లో లేకుండా ఉండి ఒకేసారి నామినేషన్స్కి వచ్చావనుకో జనాలు ఎలిమినేట్ చేస్తారు తెలుసు కదా అని చెప్పేసి చెప్తారన్నట్టు. మనకెవరు శివాజీ గారు, ఆహా కాదు ఎవరు వెళ్ళిపోయారు లాస్ట్ సీజన్స్ అప్పుడు, అప్పటి వరకు నామినేషన్స్లో లేరు. నామినేషన్స్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో చూద్దామని చెప్పేసి నామినేట్ చేస్తారు. <laughs> జనాలు అందరు నామినేట్ చేసేసారు, అదే ఓటింగ్ చేసేసారు అన్నమాట. తను ఎలిమినేట్ సాయి ఉంటాడేమో అనుకున్నాను. ఒక దశలో నిఖిల్ ఆర్ గౌరవ్ పోతారేమో అనుకున్నాను, కాకపోతే వాళ్ళే ఇద్దరు మంచిగా ఆడుతున్నారు. ఆడితే బాగుంటు అనిపించింది. సాయి కూడా మాట్లాడే విధానమైన నామినేషన్స్ పాయింట్ అయినా ఎంతైనా కరెక్ట్గానే చెప్పినట్టుగా అనిపించింది. అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను. ఊరికే ఎపిసోడ్స్ చూసే అంటే కంటిన్యూ చూసే వాళ్ళకి తెలుస్తుంది తను ఏం ఆడుతున్నాడు ఏం ఆడట్లేదు అని చెప్పేసి. ఇంకా చూడాలి ఇంకా నెక్స్ట్ వీక్ ఎవరు ఏంటి ఏంది అని చెప్పేసి ఒకరికొకరు భలే నామినేట్ చేసుకున్నారు రేపటి episode కూడా. సో ఇది ఈ వీడియో వచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొకటి విషయం ఫ్రెండ్స్, మా ఇంకొక ఛానల్ ఉంది కదా కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్లో, అందులో వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్కి సంబంధించినటువంటి లింక్స్ అనేవి అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే అందులోనే కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా ఇచ్చాను, అది వాట్సాప్కే యూజ్ అవుతుంది. ఎవరికైనా ఓపెన్ అవ్వకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి. మనకేమంటారు షీట్స్ కానివ్వండి, మనకి బ్యాంగిల్స్, ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ మెటీరియల్ అయితే ఇంకా పెట్టలేదు. సో అది కూడా పెట్టబోతున్నాను, కొంచెం కొంచెంగా పెడతాను. మనకి ఇంకా ఏంటంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేసినవి కూడా ఆల్రెడీ థ్రెడ్ బ్యాంగిల్స్ చుట్టినవి కూడా సైజుని బట్టి అవన్నీ కూడా ప్రొవైడ్ లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది బట్ ఇంట్లో పిల్లలు ఉంటారు, కొంచెం వర్క్ ఉంటుంది, దాంతో మేము చేసుకోలేము అనుకునే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇన్స్టాంట్గా అన్నట్టు ఆల్రెడీ థ్రెడ్ చుట్టిన బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. జస్ట్ రా మెటీరియల్ అనేది మీరు తీసుకొని మీకు ఇష్టం వచ్చిన డిజైన్ని మీరు చేసేసుకోవచ్చు అన్నట్టు. లేదు అని అంటే వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సేల్ చేసే రీసేలర్స్ వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట.